వాళ్ళిద్దరూ ఒకే రక్తం పంచుకు పుట్టిన అన్నా చెల్లెలు. అయినప్పటికీ నాకు చెల్లెలి కన్నా ఆస్తులే ముఖ్యం అంటున్నాడు అన్న. అందుకోసం కోర్టుకు లాగి కేసులు కూడా పెడుతున్నాడు. ఆ అన్న పేరు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఆ చెల్లెలి పేరు వైఎస్ షర్మిల. జగన్ తన చెల్లెలు షర్మిలకు ఎంత అన్యాయం చేశాడో, ఇంకా ఎంతగా వేధిస్తున్నాడో చెప్పడానికి ఈ లెటరే నిదర్శనం. చదివిన వారికి కన్నీళ్లు తెప్పించే ఈ లెటర్ని షర్మిల తన అన్నకు రాసింది. ఇంతవరకు ఈ లెటర్ ఆమె ఎందుకు రాయాల్సి వచ్చిందంటే, సుమారు 2 నెలల ముందు 2024 ఆగస్టు 27న జగన్ షర్మిలకు ఒక ఉత్తరం రాశాడు. ఆస్తి పంపకాల విషయమై మన మధ్య 2019 ఆగస్టులో జరిగిన ఒప్పందాన్ని రద్దు చేసుకుంటున్నా అన్నది ఆ లెటర్ సారాంశం. ఎందుకు రద్దు చేస్తున్నాడంటే 2 కారణాలు చెప్పాడు. రాజకీయంగా తనపై విమర్శలు చేస్తుందట. ముఖ్యంగా వైఎస్ వివేకానందరెడ్డిని హతమార్చిన విషయంలో వివేకా కూతురు సునీతకు షర్మిల అండగా నిలిచి అవినాష్ రెడ్డిని విమర్శించడం జగన్కు నచ్చలేదంట. తన భార్య భారతిరెడ్డి బంధువులను పన్నెత్తు మాట కూడా అనకూడదంట. ఇక మరో కారణం, గతంలో వైఎస్ విజయమ్మకు జగన్ గిఫ్ట్ డీడ్గా ఇచ్చిన Saraswati power and industries private limited షేర్లను ఆమె తన కూతురు షర్మిల పేరిట బదిలీ చేసింది. అది కూడా జగన్కు నచ్చలేదంట. అందుకని నీ మీద ప్రేమగాని కనికరంగాని ఎందుకుండాలి అని అడుగుతూ జగన్ ఆ లెటర్ రాశాడు. అంతేకాదు, షేర్ల బదిలీ చట్ట విరుద్ధమని, బదిలీలను రద్దు చేయాలని జగన్, ఆయన భార్య భారతిరెడ్డి గత నెల అంటే సెప్టెంబర్ 10వ తేదీన హైదరాబాద్లోని నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్ NCLTలో పిటిషన్లు దాఖలు చేశారు. ఈ రెండు ఘటనల్లో ఎంతో ఆవేదనకు గురైన షర్మిల సెప్టెంబర్ 12వ తేదీన తన అన్నకు ఉత్తరం రాసింది. అది చదివితే మనసున్న వారెవరైనా ఇలాంటి కష్టం ఏ చెల్లికి రాకూడదు అని అనుకోక తప్పదు. ఇంతకీ ఏముందందులో? వైఎస్ రాజశేఖర్ రెడ్డి తనకున్న ఆస్తులన్నింటినీ తన మనమలు మనవరాండ్లకు సమానంగా పంచాలి అనుకున్నాడు. ఈ మేరకు జగన్ నుంచి మాట కూడా తీసుకున్నాడు. భారతీ సిమెంట్, సాక్షితో సహా ఆస్తులన్నీ జగన్ పిల్లలకు, షర్మిల పిల్లలకు సమానంగా చెందాలి. అంటే జగన్, షర్మిల సమానంగా పంచుకోవాలి. కానీ ఇంతవరకు అది జరగలేదు. తాను అధికారంలోకి రావడానికి తల్లిని, చెల్లిని అన్ని రకాలుగా వాడుకున్నాడు జగన్. తీరా అధికారంలోకి వచ్చాక షర్మిలను పక్కన పెట్టాడు. ఇదే సమయంలో వారి మధ్య ఆస్తుల పంపకానికి సంబంధించి 2019 ఆగస్టులో ఒక ఒప్పందం జరిగింది. భారతీ సిమెంట్, సాక్షిలకు సంబంధించి ఎక్కువ వాటాలను జగన్ తీసుకున్నాడు. నిజానికి యలహంకలో ఉన్న జగన్ ప్యాలెస్లో 20 ఎకరాలు షర్మిలకు రావాలి. ఆ భూమిని కూడా ఇవ్వలేదు. అయినా చెల్లి షర్మిల కాని తల్లి విజయమ్మ కాని ఎందుకని అడగలేదు? అన్నా అంటే గౌరవం, ప్రేమతోనే తాను అడగలేదని షర్మిల ఆ ఉత్తరంలో రాసింది. పైగా ఆ ఒప్పందం మీద సంతకం చేస్తే కంపెనీల్లో షేర్స్ ఇస్తా అన్నాడు. సంతకం చేసినా ఇంతవరకు ఆ షేర్స్ ఇవ్వలేదు. విజయమ్మకు మాత్రం భారతీ సిమెంట్, నండూర్, సరస్వతి పవర్ కంపెనీలకు సంబంధించిన షేర్స్ ని గిఫ్ట్ డీడ్గా ఇచ్చాడు. వాటి మీద జగన్, భారతీరెడ్డి ఇద్దరు కూడా సంతకాలు చేశారు. ఇన్నేళ్లైనా షర్మిలకు ఆస్తుల్లో వాటా ఇవ్వకుండా వేధిస్తున్నందుకు విజయమ్మ తన పేరిట ఉన్న సరస్వతి పవర్ షేర్లను గత జులై 6వ తేదీన షర్మిల పేరిట బదిలీ చేశారు. ఇది తెలిసి జగన్ తన తల్లి, చెల్లి మీద కోర్టులో పిటిషన్లు వేశాడు. అంతేకాదు, ఆస్తుల విషయంలో షర్మిల సంతానంపై కూడా కేసులు పెట్టించే దారుణానికి జగన్ పూనుకున్నాడని, ఇలాంటి పరిస్థితి వస్తుందని తన తండ్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి కలలో కూడా ఊహించి ఉండరని ఆమె ఎంతో ఆవేదనతో ఆ ఉత్తరం రాశారు. చెల్లికి ఇంత అన్యాయం చేసిన జగన్ నీ మీద ప్రేమగాని కనికరంగాని ఎందుకుండాలి అని చెల్లెల్ని అడిగాడంటే చూడండి అతనెంత క్రూరుడో.